ఇండియన్ నేవీ నుంచి ట్రేడ్స్మెన్ మేట్ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో దానికి సంబంధించిన జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాసెస్ మన యాప్ డౌన్లోడ్ చేసుకుని మన లోగోతో మన యాప్ ఉంటుంది. మన యాప్లో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. అందులో ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్ అని చెప్పేసి 499 రూపాయలకి ఫుల్ కోర్స్ ఉంటుంది. దీని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, 6 మంత్స్ వ్యాలిడిటీతో మన కోర్సు ఉంటుంది. ఇక కంటెంట్లోకి వెళ్ళినట్లయితే మీకు జనరల్ ఇంటెలిజెన్స్, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, జనరల్ ఇంగ్లీష్ ఈ మూడు టాపిక్స్ నుంచి మనకు 75 మార్కులు రావడం జరుగుతుంది. ఈ 75 మార్కులకు సంబంధించిన 100% సిలబస్ కూడా మన యాప్లో కంప్లీట్ అయిపోయింది. వీడియోస్ రూపంలో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు మన వీడియోస్ చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఒకసారి డెమో మొత్తం చూడండి. నచ్చినట్లయితే మనకి మ్యాథమెటిక్స్లో ఒకటి, అర్థమెటిక్లో ఒకటి కూడా డెమోస్ ఉన్నాయి, అవి కూడా డెమోస్ చూడండి. అలాగే జనరల్ ఇంగ్లీష్లో కూడా డెమో చూడండి. మీకు క్లాసెస్ నచ్చినట్లయితే జాయిన్ అవ్వండి. 499 రూపాయలే కాబట్టి మీరు ఏదో ఒక షర్టో ప్యాంటో కొనుక్కున్నాను అనుకోని చెప్పేసి మీరు జాయిన్ అయినట్లయితే మీ భవిష్యత్తును మార్చేసే కోర్స్ అయితే ఇది అవుతుందన్నమాట. Okay friends, thank you.
ఒకటి ఉంటుంది, అది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కన్ఫ్యూజ్డ్ నౌన్స్ అంటామండి. అంటే కొన్ని నౌన్స్ ఎలా ఉంటాయి అంటే చాలా జాగ్రత్తలు మనం పాటించాలి. వాటిని ఏమంటామంటే మనం కన్ఫ్యూజ్డ్ నౌన్స్ అంటాం. మీరు ఇబ్బంది పడద్దు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఇప్పుడు జనరల్గా మనం ఏమనుకుంటామంటే అడ్వైజ్ అనేది చూడండి ADVICE. నేను ఇందాక ఒక చోట నేను మీకు ADVICES పెట్టకూడదు అని చెప్పాను. అయితే అడ్వైజ్ అంటే ఏంటంటే కౌన్సిల్ అండి, సలహా. అయితే ఒకవేళ అడ్వైజెస్ పెట్టామనుకోండి, ఇన్ఫర్మేషన్ అన్న మీనింగ్ వచ్చేస్తుంది చూసారా. అంటే నౌన్కి పొరపాటున నేను కానీ ఎస్ పెడితే నేనేమనుకుంటాను తెలుగులో అంటే అడ్వైజ్ అంటే సలహా, అడ్వైజెస్ అంటే సలహాలు కదా అని అనుకుంటాను, అవునా? అడ్వైజ్ అంటే సలహా, మరి అడ్వైజెస్ అంటే సలహా కదా అని నేను అనుకుంటాను. కానీ కానే కాదు. అడ్వైజ్ అంటే సలహాయేనండి, కానీ అడ్వైజెస్ పెట్టినప్పుడు సమాచారం అని వచ్చేస్తుంది. అంటే చూసారా, ఇన్ఫర్మేషన్ అని పూర్తిగా కొత్త మీనింగ్ వచ్చేస్తుంది. అలాగే మీరు కానీ గమనించండి, ఇదిగోండి ఇక్కడ మెన్షన్ చేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎయిర్ అంటే అట్మాస్ఫియర్, మన అందరికీ తెలుసు, వాతావరణం. మరి ఎప్పుడైనా ఎయిర్స్ అన్నాం అనుకోండి, ఇప్పుడు ఎయిర్ అంటే గాలి, ఈ విషయం మన అందరికీ తెలుసు. ఎయిర్ అంటే ఏంటి? గాలి. మరి ఎయిర్స్ అంటే గాలులు అన కాదండి, ఎయిర్స్ అంటే గర్వం, పొగరు అన్న మీనింగ్ వచ్చేస్తుంది. అసలు సంబంధమే లేదు కదా. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, మనం భవిష్యత్తులో రాయబోయే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా కూడా క్వశ్చన్లో ఎయిర్ బదులు ఎయిర్స్ కానీ ఇచ్చినా, లేదు ఎయిర్స్ బదులు ఎయిర్ కానీ ఇస్తే ఎంత తేడా అండి. అక్కడ పూర్తిగా మీనింగే మారిపోవట్లేదా? అవునా కదా? అక్కడ పూర్తి స్థాయిలో మనం అనుకున్న మీనింగే మారిపోతుంది. ఎప్పుడైతే మనం అనుకున్న మీనింగే మారిపోతుందో అప్పుడు ఏమవుతుంది, క్వశ్చన్కి రావాల్సిన ఇన్ఫర్మేషన్ మారిపోయి రాంగ్ ఇన్ఫర్మేషన్ కన్వే అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలా మనం అడ్వైజ్ ఎక్కడ వాడాలి, అలాగే అడ్వైజెస్ ఎక్కడ వాడాలి అన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అలాగే ఎక్కడ ఎయిర్ వాడాలి, అలాగే ఎక్కడ ఎయిర్స్ వాడాలి అన్న విషయాన్ని మరింత జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అంతేకాకుండా అథారిటీ అన్నాను. అథారిటీ అంటే అధికారం. అదే ఒకవేళ నేను అథారిటీస్ అని అన్నాను అనుకోండి, అథారిటీస్ అంటే అధికారాలు అని వస్తుందా? కాదండి. అథారిటీ అంటే అధికారం, పవర్. అదే అథారిటీస్ అంటే ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళ కోసం మాట్లాడితే అథారిటీస్ అని వస్తుంది. ఇప్పుడు జనరల్గా ఎందుకు ఈ పాయింట్ కన్ఫ్యూజ్ అవుతామంటే, బుక్ అంటే పుస్తకం, బుక్స్ అంటే పుస్తకాలు. అలా ఇక్కడ మనం అప్లై చేయకూడదండి. అథారిటీ అంటే అధికారం, అథారిటీస్ అంటే అధికారాలు అని ఉండవు. అథారిటీకి నేను ఎప్పుడైతే బహువచనం పెడతానో మీనింగే మారిపోతుంది. అథారిటీ అంటే పవర్ అండి. అదే అథారిటీస్ అంటే అధికారంలో ఉన్న వాళ్ళ కోసం నేను మాట్లాడితే అక్కడ మీనింగ్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక గుడ్ అంటాను, హీజ్ ఎ గుడ్ బాయ్ అంటాను, మంచి బాలుడు. మరి గుడ్ అంటే మంచి, మరి గూడ్స్ గుడ్స్ అంటామా? ఎప్పుడైతే నేను ఎస్ పెట్టానో ఇక్కడ గుడ్స్ అనకూడదు, గూడ్స్ అంటే వస్తువులు అన్న మీనింగ్ మారిపోయింది. మారిపోయిందా లేదా? అవునా కాదా? ఇలా మనకి చూడండి, గుడ్ అంటే ఏంటంటే మనము మంచి అంటాం. అదే గూడ్స్ అన్నాము అంటే వస్తువులు అన్న మీనింగ్ వచ్చేస్తుంది, గమనించరా? అలాగే ఫోర్స్ అంటే బలం, బలం. అదే ఫోర్సెస్ అంటే బలాలు అన కాదండి, ఆర్మీ అని. మనం ఒక దేశం యొక్క ఆర్మీ గురించి మాట్లాడేటప్పుడు ఫోర్సెస్ అనే పదాన్ని వాడతాం, అవునా కాదా? చూసారా, ఫోర్స్ అంటే బలం అండి, కానీ ఫోర్సెస్ అంటే ఏంటి అంటే ఆర్మీ. ఇలా కన్ఫ్యూజ్డ్ నౌన్స్ ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా వీటిని మనం కానీ నోట్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది అయిపోతుంది. స్పాటింగ్ the errors లో మనం వాడికి దొరికిపోతాము, నెగిటివ్ మార్క్ వచ్చేస్తుంది. ఇక కంటెంట్ అంటే ఏంటంటే సాటిస్ఫాక్షన్ అంటే సంతృప్తి అంటారు, ఆత్మ సంతృప్తి అంటారు, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటారు. అదే ఒకవేళ నేను కంటెంట్స్ అన్నాను అనుకోండి, కంటెంట్ అంటే సాటిస్ఫాక్షన్ సరే, మరి కంటెంట్స్ అంటే ఏమవుతుందో తెలుసా? అందులో ఉన్న వస్తువులు అన్న మీనింగ్ వస్తుంది. అంటే పూర్తి స్థాయిలో మీనింగే మనకి మారిపోయింది. సో కంటెంట్ అంటే సాటిస్ఫాక్షన్ అంటాము, సంతృప్తి అంటాము. అదే కంటెంట్స్ అంటే ఏంటంటే మీనింగే మారిపోతుంది. అక్కడ మీనింగ్ ఏమొస్తుందండి? పూర్తి స్థాయిలో అందులో ఉన్న వస్తువులు అన్న మీనింగ్ వస్తుంది. చూసారా? అలా నౌన్స్ విషయంలో మనం కానీ జాగ్రత్తగా ఉండకపోతే ఒక నౌన్ బదులు ఒక నౌన్ ఇస్తారు, మనం పూర్తిగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కొన్నిసార్లు అనమాట. రైట్. ఇక నెక్స్ట్ ముఖ్యమైన పాయింట్లోకి వెళ్దాము. చాలాసార్లు ఎగ్జామ్స్లో ఈ యొక్క పాయింట్ని వాళ్ళు ఇస్తూ ఉంటారండి. లెక్చరర్షిప్ అనే పదాన్ని ఎన్నోసార్లు స్పాటింగ్ the ఎర్రర్లు ఇచ్చారు. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, లెక్చరర్షిప్ అనే పదం లేదండి, లెక్చర్షిప్ అనే పదం మాత్రమే ఉంది. ఓకేనా? లెక్చరర్షిప్ అనే పదం లేదండి, కేవలం మనకి లెక్చర్షిప్ అనే పదం మాత్రమే ఉంది. ఇలా మనం ఆ విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకుంటాం అన్నమాట. అలాగే మీరు కానీ చూసినట్టయితే ఇదిగోండి చూడండి. Another important rule is a pronoun must agree with its antecedent in person, number and gender అన్నారు. ఎప్పుడైనా ఒక నౌన్ కానీ ప్రొనౌన్ కానీ వచ్చినప్పుడు అది తన యాంటిసిడెంట్తో అగ్రీ అవ్వాలండి. అర్థం అవ్వలేదు సార్, మాకు అర్థమయ్యేలా చెప్పండి అంటారా? I will give you a very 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 beautiful example. ఒక మంచి ఉదాహరణ నేను మీకు ఇస్తాను చూడండి. Every kid must bring his luggage అన్నాను. ప్రతి బాలుడు అతని లగేజ్ తెచ్చుకోవాలి. ఎప్పుడైతే నేను ఎవ్రీ కిడ్ అన్నానో, ఎవ్రీ అంటే ప్రతి ఒక్క, మరి ప్రతి ఒక్క అంటే ఏకవచనం. అందుకే మీరు చూడండి ప్రొనౌన్ కూడా నేను హిజ్ వాడాను, దెయిర్ వాడేనా? దెయిర్ వాడలేదు. అదే రెండవ ఎగ్జాంపుల్లో ఆల్ కిడ్స్ అన్నాను. ఆల్ కిడ్స్ అంటే అందరూ, పిల్లలు అందరూ, అందరూ అంటే బహువచనం ప్లూరల్. అందుకే నేను గ్రామర్ కూడా దెయిర్ వాడాను. ఇది చాలా ముఖ్యమైన పాయింట్, మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఓకేనా? రైట్. ఇక ఈ పాయింట్ చూడండి, నైన్త్ పాయింట్ చాలా ముఖ్యమైన పాయింట్. నేను ముందు చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత తెలుగులో కూడా చెప్తాను. While you are using everybody, everyone, anybody, each, the pronoun of the masculine or the feminine gender is used according to the context. ఇప్పుడు ఎవ్రీబడి అంటే ప్రతి ఒక్కరు, అయితే అది మేలా ఫిమేలా అని మనం చెప్పగలమా? చెప్పలేము. మరి అది ఎలా డిసైడ్ చేస్తాం? అలాగే ఎనీబడి అన్నాను. ఎనీబడి అంటే ఎవరైనా కూడా, ఎవరైనా కూడా అని చెప్పేటప్పుడు మేలా ఫిమేలా కూడా చెప్పాలి కదా, చెప్పాలి కదా. అలాగే ఈచ్ అన్నాను. ఈచ్ అంటే ప్రతి ఒక్క. మరి ప్రతి ఒక్క అన్నప్పుడు అది సింగులరా ప్లూరలా తెలియాలి కదా. అది మనం ఆ సెంటెన్స్ బట్టి వెళ్ళిపోతాం. దానికి ఒక రూల్ ఉంటుందండి. ముందు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. I shall be happy to help each of the girls అన్నాను. నేను ప్రతి ఒక్కరికి సాయం చేయడానికి రెడీగా ఉన్నాను. ఇక్కడ కొన్ని కొన్నిసార్లు మనకి జెండర్ మెన్షన్ చేయలేదు అనుకోండి, మనం మస్కులైన్ జెండర్ గానే తీసుకుంటాము. ఇక్కడ గర్ల్స్ అని మెన్షన్ చేశారు కాబట్టి ఇబ్బంది లేదు, క్లారిటీ ఉంది. కానీ కొన్ని కొన్నిసార్లు జెండర్ని వాళ్ళు మెన్షన్ చేయరు. ఎప్పుడైనా జెండర్ని వాళ్ళు మెన్షన్ చేయకపోతే అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దాన్ని మనం మస్కులైన్ జెండర్గా పరిగణించవలసిన అవసరం ఉందన్నమాట.
అంటే ఇదిగోండి ఈ ఎగ్జాంపుల్ చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇదిగోండి ఎనీ వన్, నేను బ్రాకెట్ పెడుతున్నానే, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Any one can qualify this exam if he tries. చూసారా, ప్రయత్నిస్తే ఎవరైనా ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు అని చెప్పాను. ఇక్కడ నేను ఎవరిని యూజ్ చేశానో మీరు గమనించారా? ఈ సెంటెన్స్లో నేను ఎనీ వన్ అనే ఒక సబ్జెక్ట్ని వాడాను. మరి ఎనీ వన్ అంటే ఎవరైనా, అది మేలా ఫిమేలా నాకు తెలుసా? అయితే మేల్ అవ్వాలి లేదా ఫిమేల్ అవ్వాలి, అది కరెక్టే. కానీ మేలో ఫిమేలో కరెక్ట్గా నాకు తెలియదు కదా, అంటే జెండర్ క్లారిటీ లేదు కదా. అందుకు నేను ఏం వాడానండి? హీయే వాడాను. గమనించారా? ఎనీ వన్ అన్నప్పుడు జెండర్ తెలియదు కాబట్టి స్పష్టంగా నేను హీని వాడాను. ఇది మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్న బిట్ అన్నమాట. అర్థమైంది అందరికీ కూడా? అదే రెండవ ఎగ్జాంపుల్ చూడండి my dear friends. Each of the 6 boys in the class has finished their tasks అన్నాను. క్లాస్లో ఉన్న ఆరుగురు అబ్బాయిలు ప్రతి ఒక్కడు వాళ్ళ టాస్కులు పూర్తి చేశారు అన్నాను. ఒకసారి మీరు ఈ సెంటెన్స్ చూడండి, రైటో రాంగో మీకే అర్థం అవుతుంది. ఈ సెంటెన్స్లో నేను ఆరుగురు అబ్బాయిల్లో ప్రతి ఒక్కడు అన్నాను. ఈచ్ అంటే ప్రతి ఒక్కరు. మరి ప్రతి ఒక్కరు అంటే సింగ్యులరే, గుర్తు పెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎప్పుడైనా మనకి ప్రతి ఒక్కరు అన్న మీనింగ్ వచ్చింది అనుకోండి, అది ఏకవచనమే, సింగ్యులరే. మరి సింగులర్ అయినప్పుడు దెయిర్ ఎక్కడి నుంచి వస్తుందండి? రాంగ్. Their అంటే వాళ్ళు, ప్లూరల్ అయిపోతుంది. ఇదిగోండి కింద సెంటెన్స్ అంటే ఇది రాంగ్, ఇది రైట్ అనమాట. అదిగోండి అప్పుడు ఏమవుతుంది? Each of the 6 boys in the class has finished his task అంటాను. మీకు అర్థమైందా? Each of the 6 boys in the class has finished his task అంటాను. ఇది మనం చక్కగా కరెక్ట్గా అర్థం చేసుకోవాల్సిన వెరీ ఫండమెంటల్ పాయింట్. ఓకేనా my dear friends? ఇక తర్వాత చూడండి, వెరీ ఇంపార్టెంట్ రూల్ ఇది. When the pronoun one is used, it must be always followed by ones. ఎప్పుడైనా కూడా మనకి వన్ అనే ఒక సబ్జెక్ట్ వచ్చిందనుకోండి, దానికి మళ్ళీ మనకి రిలేటెడ్ పదం వన్సే. ఓకేనా? వన్కి ఎప్పుడు కూడా వన్స్ వస్తుందన్న విషయాన్ని మరువద్దు. ఎగ్జాంపుల్ చూడండి, one must finish his lunch in time అన్నారు. One must finish his lunch ఏంటండి? హిజ్ రాకూడదు. ఇదిగోండి ఇది కరెక్ట్ సెంటెన్స్ చూడండి. One must finish one's lunch అన్నాను, గమనించారా? One must finish one's lunch అన్నాను. అలా వన్ ఎప్పుడు వచ్చినా కూడా మళ్ళీ వన్స్ రావాలి అన్న విషయాన్ని మరువద్దు. ఇది మీకు బాగా అర్థం అవడానికి, గుర్తుపెట్టుకోవడానికి I give you a very simple example. ప్రతి ఒక్కరు వాళ్ళ కర్తవ్యాన్ని పర్ఫెక్ట్గా నిర్వర్తించాలి అన్నాను. అది చెప్పడానికి ఎలా వాడతానండి?
One must do one's duty perfectly అన్నానండి. ఏమన్నానండి? One must do one's duty perfectly. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కర్తవ్యాన్ని పర్ఫెక్ట్గా నిర్వర్తించాలి. అక్కడ one must do their duty అనలేదు, one must do his duty అనలేదు. ఏమన్నానండి? One must do one's duty perfectly అన్నాను. గమనించారా? ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ కర్తవ్యాన్ని కరెక్ట్గా చేయాలి అన్నాను. ఇలా one must do one's duty అన్నప్పుడు చాలా ముఖ్యమైన పాయింట్, అది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్న పాయింట్ అనమాట. ఇక తర్వాత చూడండి, very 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 important point ఇది. ఇది నౌన్స్ అనే టాపిక్లోనే కాకుండా ప్రొనౌన్స్ అనే టాపిక్లో కూడా వస్తుంది, కాంకర్డ్ అనే టాపిక్లో కూడా రిపీట్ అవుతుంది. అంటే ఈ పాయింట్ అనేది అంత ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. నేను చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంగారు పడద్దు. Words like enjoy, apply, resign, acquit, drive, exert, avail, pride, absent. ఇదిగోండి అండర్లైన్ చేసిన పదాలు ఉన్నాయి కదండి. ఆ పదాలు వచ్చినప్పుడు అంటే ఈ పదాలు ఉన్న సెంటెన్స్లో ప్రొనౌన్ కానీ ఉంటే రిఫ్లెక్సివ్ ప్రొనౌనే అయ్యి తీరాలి. సార్ రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటే మాకు అర్థం కావట్లేదు సార్ అని కంగారు పడతారా? అస్సలు కంగారు పడదు, నేను చూసుకుంటాను. రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ అంటే ఏం కాదమ్మా, సెల్ఫ్ పెట్టేమనుకోండి ప్రొనౌన్కి, దాన్నే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్గా పిలుస్తాం. మీకోసం మరొకసారి మళ్ళీ చెప్తున్నాను. ప్రొనౌన్కి ఎప్పుడైనా సెల్ఫ్ పెట్టేమనుకోండి, ప్రొనౌన్కి ఎప్పుడైనా సెల్ఫ్ పెడితే దాన్నే మనం రిఫ్లెక్సివ్ ప్రొనౌన్గా చెప్తాం. ఉదాహరణకి హీ అనే ప్రొనౌన్ ఉందనుకోండి, హీకి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఎవరవుతారు తెలుసా? హిమ్సెల్ఫ్ అంటారు. ఓకేనా? హీకి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఎవరవుతారండి? హిమ్సెల్ఫ్ అవుతారు. అలాగే షీ అన్నాను అనుకోండి, షీకి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఎవరు అంటే హెర్ సెల్ఫ్ అవుతారు. అలాగే ఐ అన్నాను అనుకోండి, ఐకి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఎవరు అంటే my self అవుతారు. యు అన్నాను అనుకోండి, యూకి రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ ఎవరు అంటే your self అవుతారు. ఇంత ఈజీగా మనం ఈ పాయింట్ని అర్థం చేసుకోవచ్చు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి? ఎప్పుడైనా ఎంజాయ్ కానీ, అప్లై కానీ, రిజైన్ కానీ, ఎక్విట్ కానీ, డ్రైవ్ కానీ, ఎగ్జర్ట్ కానీ, ఎవైల్ కానీ, ప్రైడ్ కానీ, ఆబ్సెంట్ కానీ, ఇప్పుడు నేను డాట్ పెట్టాను కదా, అలా డాట్ పెట్టిన పదాలు కానీ వస్తే రిఫ్లెక్సివ్ ప్రొనౌన్ రావాలి అన్న విషయాన్ని మీరు అస్సలు మర్చిపోకూడదు. ఇదిగోండి మీకు అర్థమయ్యేలా చెప్తాను. She absented from the meeting అనకూడదండి. ఎందుకంటే ఎప్పుడైతే ఆబ్సెంటెడ్ అనే ఒక పదం వచ్చిందో హెర్ సెల్ఫ్ వచ్చి తీరాలి. ఓకేనా? ఆబ్సెంట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనకి హెర్ సెల్ఫ్ రావాలి, వచ్చి తీరాలి. అప్పుడు ఏమంటాం మనం? She absented her self అంటాం కానీ she absented అనకూడదండి. She absented herself from the meeting అంటాము. ఈ పాయింట్ని మీరు మర్చిపోవద్దు my dear friends.
ఇక తర్వాత ఒక ముఖ్యమైన పాయింట్ మనకి రానే వచ్చింది. ఇది చాలాసార్లు ఎగ్జామ్స్లో క్వశ్చన్గా వస్తుంది, స్పాటింగ్ the ఎర్రర్స్లో. ఎప్పుడైనా హూ కానీ హూమ్ కానీ ఇచ్చినప్పుడు వీటి మధ్యనున్న డిఫరెన్స్ మీద క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే ఏమీ లేదండి, ఎక్కడ హూ వాడాలి లేదా ఎక్కడ హూమ్ వాడాలి, ఎక్కడ హూ వాడాలి, ఎక్కడ హూమ్ వాడాలి, ఈ అంశం బేసిస్ మీద, ఈ పాయింట్ బేసిస్ మీద మనకి చాలా క్వశ్చన్స్ వస్తాయి. మనం చాలా అంటే చాలా కేర్ఫుల్గా వాటి మీద స్టడీ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇదిగోండి, జనరల్గా దానికి ఆన్సర్ ఏంటంటే హూ అనేది ఎప్పుడు వాడతామంటే ఒక సెంటెన్స్లో సబ్జెక్ట్గా మాట్లాడేటప్పుడు అయితే హూ వాడతామండి. ఉదాహరణకి చూడండి, నీకు ఈ బ్యాగ్ ఎవరిచ్చారు, who gave you that bag అంటామండి. లేదు అనుకుంటే ప్రెడికేట్ నామినేటివ్గా కూడా మనం వాడతాము. ఏంటమ్మా, ప్రెడికేట్ నామినేటివ్గా కూడా, ప్రెడికేట్ నామినేటివ్గా కూడా మనం హూని వాడతామండి. అంటే ఏంటంటే చూడండి, this is who I am, నేను ఇది అంటే ప్రెడికేట్ ప్లేస్. అదే హూమ్ ఎలా వాడతామండి అంటే జనరల్గా మనం హూని సబ్జెక్టివ్ పొజిషన్లో వాడాము, కానీ హూమ్ని సాధారణంగా మనం ఆబ్జెక్టివ్ పొజిషన్లో పెట్టి వాడతాం అన్నమాట. ఎందులో పెడతామండి, హూమ్ని మనం ఆబ్జెక్టివ్ పొజిషన్లో ఉంచి దాన్ని మనం యూజ్ చేస్తాం. ఉదాహరణకి చూడండి, హూ అనేది మనం ఆబ్జెక్టివ్ పొజిషన్లో పెడతాం. నేను ఎవరికి కాల్ చేయాలి అనే ఒక ప్రశ్న అడిగాను. ఇదిగోండి, హూమ్ should I call అన్నాను. ఏమన్నానండి, నేను ఎవరికి కాల్ చేయాలి, హూమ్ should I call అన్నాను. ఎంత మంచి క్వశ్చన్ కదా. అంటే ఇక్కడ హూమ్ అనేది ఆబ్జెక్ట్ అయింది. అదేంటి సార్ మాకు అర్థం అవ్వలేదు, ఆబ్జెక్ట్ అంటే మరి సెంటెన్స్ మొదట్లో ఉంది ఏంటి, ఆబ్జెక్ట్ అంటే సెంటెన్స్ ఆన్సర్ ఎండింగ్ లో ఉండాలి కదా అనుకుంటారు మీరు. ఇక్కడ ఆబ్జెక్ట్ పొజిషన్ అర్థం ఏంటంటే హూమ్ అనే పదం సెంటెన్స్ మొదట్లోనే ఉందండి. నేను ఎవరికి కాల్ చేయాలి అనేది బానే ఉంది, దాని ఆన్సర్ ఏమవుతుంది? ఇప్పుడు ఉదాహరణకి నేను మోహన్కి కాల్ చేయాలి అన్నాను అనుకోండి, ఆ మోహన్ ఎక్కడ ఉంటాడు, లాస్ట్ లో ఉంటాడు. అంటే whom should I call answer ఏమవుతుందండి, I should call Mohan. చూసారా, నేను ఎవరికి కాల్ చేయాలి, whom should I call, I should call Mohan. ఆ హూమ్ ఎప్పుడు వాడతామంటే ఆన్సర్ ఆబ్జెక్టివ్ కేసులో ఉంటుంది. హూ ఎక్కడ వాడతామంటే మనకు ఆన్సర్ సబ్జెక్టివ్ కేసులో ఉంటుందన్నమాట. దీన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకోవడం అనేది చాలా అవసరం. ఓకేనా?